యాదాద్రి భువనగిరి జిల్లా తుర్కపల్లి మండలం గంధమల్ల చెరువులోకి చెరువు నిండి మత్తడి దూకుతుండడంతో బుధవారం ఆలయం ఎమ్మెల్యే ప్రభుత్వ బీది చెరువు వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు యాదాద్రి భువనగిరి జిల్లా తుర్కపల్లి మండలం గంధమల్ల చెరువులోకి చెరువు నిండి మత్తడి దూకుతుండడంతో బుధవారం ఆలయం ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ బీర్ల ఆలయ చెరువు వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మల్లన్న సాగర్ నుండి గంధమల్లకు నీటిని విడుదల చేయాలని ఆలేరు మార్కెట్ కమిటీ సమావేశంలో మంత్రులు తుమ్మల నాగేశ్వరరావుని కోమటిరెడ్డి వెంకటరెడ్డిని ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డిని కోరగా కోరిన పది గంటల్లో నీటిని విడుదల చేశారని తెలిపారు దీంతో ఆలేరు నియోజకవర్గ ప్రజలు రైతులు సంతోషం వ్యక్తం చేశారన్నారు గంధమల్ల చెరువు నుండి మత్తడి పోస్తూ కింద ఉన్నటువంటి పలు గ్రామాల చెరువులు కాలువలు నిండి జలకలను సంతరించుకున్నాయని అంత ముందుకు జగదేవ్పూర్ మండలం గంధమల సమీపంలో ఉన్నటువంటి మదన దుర్గమ ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి తెలంగాణ రాష్ట్రం ఆలేరు నియోజకవర్గం సస్వశ్యామలంగా ఉండాలని వేడుకున్నారు చెటల మెసేజ్ చేశారు బాబా గారెడి అది వచ్చింది వర్దిలలే వీదలవర్లే కత్తు వర్దిలలే వర్దిలలే వీర్లలే தரிப்போ <muchas> வருது জয় বলা జీవనదైనటువంటి గంధమల్ల గత మూడు రోజుల కింద రాష్ట్ర మంత్రివర్యులు పోమటిరెడ్డి వెంకయరెడ్డి గారు సహకారం అదేవిధంగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఇన్ఛార్జి మంత్రి గారు ఆయన సహకారం ముఖ్యంగా ఇరిగేషన్ శాఖ మార్చులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చొరవతోటి ఏదైతే మల్లన్న సాగర్ అక్కడ నిళ్ళు మల్లన్న సాగర్ నుంచి గత ఇరవై ఏళ్ళుగా ఇక్కడ గంధంమల్ల నీళ్లు లేకపోవడంతో ఈ ప్రాంతం అంతా ఎడారిగా ఉంది కాబట్టి ఈ మల్లన్న సాగర్ నుంచి మాకు నీళ్ళు ఇడవాలని చెప్పి ఏదైతే మొన్న మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకరణ మా మంత్రులను ఖచ్చితంగా మీరు హామీ ఇస్తేనే ఇక్కడి నుంచి వెళ్లాల్సిందిగా మేము రిక్వెస్ట్ చేస్తే అక్కడి నుంచే ఈఎన్సీ గారికి ఇక్కడ మల్లన్న సాగర్ ఈఎన్సీకి కొండపోచం ఈఎన్సీకి నవాబ్పేటకు సంబంధించిన అధికారులకు తక్షణమే స్పందించి మా మంత్రివర్గ మంత్రివర్గుల ముగ్గురు కూడా ఆలేరు ఎడారిగా ఉంది ఇప్పుడు కూడా తాగునీరు సాగునీరుకి ఇబ్బంది ఉందని చెప్పి ఒక్క మాటతోటి మా ఆలేరు ప్రజల దాహ తీసిన మా రాష్ట్ర మంత్రులకు మా ముఖ్యమంత్రికి చేతులు జోడించి నమస్సు మంజలు తెలియజేస్తున్నా ఈ గంధమలు నిండడం వల్ల ఇక్కడ గుండాల ఆత్మకూర్ రాజాపేట నాలుగైదు మండలాలు సస్యశామనమై మోత్కూరు దాకపోతాయి కాబట్టి నిజంగా మా కళ సార్థక అయింది నేను ఎలక్షన్ల ముందు మా ఆలేరు ప్రజలకు ఇచ్చిన ఇక్కడ గంధమల్ల ప్రాజెక్ట్ నింపి మీ కాళ్ళను ఆ నీళ్ళతో కడుతా అని చెప్పినా ఇవాళది నిజమైంది మా కళ్ళల్లో నిజంగా కూడా ఆనందంగా కనిపిస్తుంది మా రైతన్నలు ఇలా పండుగ వాతావరణం ఇప్పటికే ఆలేరు దాకా దాటి రేపు ఇక్కడ ఉన్నటువంటి పది నుంచి ఇరవై చెర్లు నిండుతున్నాయి అక్కడ కొండ పోచమ్మ ద్వారా ఒక ఇరవై చెర్లు నింపగలుగుతున్నాం అదేవిధంగా అక్కడ నవాబ్పేట నుంచి కూడా గుండాల మండలానికి బునా ఏది దేవాదుల ప్రాజెక్ట్ నుంచి కూడా నీళ్లు ఇవ్వడం జరిగింది అక్కడ మా కడీమ శ్రీహారి గారి సహకారంతో ఇలా దేవాదులకు కూడా నీళ్ళు వస్తున్నాయి కాబట్టి ఆలేరు సంబంధించి ప్రతి చెరువును నింపుకొని ఆలేరు ప్రజల కాళ్ళు కదడమే ముఖ్య ధ్యేయంగా పనిచేస్తాయి కాబట్టి ఎలక్షన్ల ముందు ఏదైతే మాట ఇచ్చిందో ఆ మాట ప్రకారం మా మా ముఖ్యమంత్రి సహకారంతో మా మంత్రుల సహకారంతో ఇలా ఇక్కడ నింపుతున్నాం ముఖ్యంగా రాబోయే రోజుల్లో ఒక రెండు మూడు నెలల్లో ఇక్కడ గంధమల్ల వన్ పాయింట్ ఫోర్ టీఎంసీగా దీన్ని చేసుకోబోతున్నాం దీనికి నిధులు మంజూరు చేసి టెండర్లు ప్రక్రియ పూర్తయి పనులు చేయబోతున్నాం ఈ గంధమల్ల ప్రాజెక్టు వన్ పాయింట్ ఫోర్ టీఎంసీ ద్వారా ఈ ఎనిమిది మండలాలు సస్యశామనమై ఈ ప్రాంత రైతన్నలు పండుగ చేసుకుంటారు కాబట్టి మా గౌరవ ముఖ్యమంత్రికి మళ్ళొక్కసారి ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి అదే విధంగా ఈ ప్రాంత అభివృద్ధి ప్రదాత కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి రెండు చేతులతో తెలుస్తున్న మా రైతుల పక్షాన అదే విధంగా గత గత సంవత్సరాలుగా పరిపాలనలో గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు చంద్రశేఖరరావు గారు ఇక్కడికి విశ్లేషించి బుట్టకు వచ్చినప్పుడల్లా హెలికాప్టర్ వచ్చి గ్రామంలో ఫోర్ పాయింట్ ఎయిట్ అని నైన్ పాయింట్ ఎయిట్ అని ఎన్నో సార్ల ప్రగాల్ కనీసం గంధమల్లో తట్టడి మట్టి తీయలేదు అదే కాకుండా గంధమల్లకి ఎవరైనా పిల్లలు ఇవ్వాలన్నా లేకపోతే ఇక్కడి నుంచి పిల్లలు ఎక్కడ చేసుకోవాలన్నా ఇక్కడ ఎక్కడ అమ్ముకోవాలన్నా అమ్మలేని పరిస్థితి మా ఊరుంటుందా పోతుందా గంధమల్లో ఉన్నట్టనట్ట అని చెప్పి ప్రజలు ఇబ్బంది పడుతున్న తరుణంలో నేను ఒకటే మా గౌరవ ముఖ్యమంత్రి మా ఇరిగే శాఖ మంత్రులను మా ఇన్ఛార్జ్ మంత్రులను కోరిన ఈ గ్రామం మేము ఎన్నో మా తాతల నుంచి ఉన్నటువంటి గ్రామం గ్రామానికి ఇబ్బంది కాకుండా అంత పెద్ద ప్రాజెక్ట్ ఇక్కడ అవసరం లేదు వన్ పాయింట్ ఫోర్ టీఎంసీ ఉంటే ఈ ఎనిమిది మండలాలు మోత్కూరు వరకు కూడా సస్యశ్యామలం అయితే అంటే మా గ్రామం మీద ఉన్నటువంటి మా ఆలయ రిజర్వ్ ఉన్నటువంటి రైతుల మీద ఉన్నటువంటి ప్రేమతోటి వన్ పాయింట్ ఫోర్ టీఎంసీగా చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు చేస్తున్నాం గ్రామ ప్రజలు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు ఒక్క ఇల్లు కూడా పోదు మీ ఇల్లు పోకుండా కాపాడే బాధ్యత మీ బిడ్డగా నాది కాబట్టి గంధం ప్రజలు ఇలా నిర్భయంగా నిద్రపోవచ్చు నిర్భయంగా మీ గ్రామానికి పిల్లలను చేసుకోవచ్చు పెళ్ళిళ్ళు చేసుకోవచ్చు వ్యాపారాలు చేసుకోవచ్చు గంధమల గ్రామం ఒక్క ఇల్లు కూడా పోకుండా చూసే బాధ్యత మీ బిడ్డగా నా మీద ఉంది కాబట్టి మీరు అధైర్యపడద్దు అని చెప్పి మీకు భరోసా కల్పిస్తున్నా ఒక ఐదు వందలు ఎప్పుడైతే నిండుతో ఆ ఐదు వందల ఎకరాలు ఇంకా మనం వన్ పాయింట్ ఫోర్ టీఎంస్ అయితే ఇంకొక ఐదు వందలు వెయ్యి ఎకరాలు మాత్రమే ఇట్లా ముంపు గురైతే తప్ప ఎవరికి ఇబ్బంది కాదు ఆ ముంపు గురైనలు కూడా ప్రభుత్వం నుంచి తప్పకుండా పారితోషకం కానీ అదేవిధంగా వాళ్ళకి ల్యాండ్ రాక్పేషన్ లో వాళ్ళకి డబ్బులు అధికంగా ఇప్పిస్తా అని చెప్పి మాట ఇస్తున్నా